యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు చదువుదాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగల రాజా, నీ కృపకుందాలు. వాక్యమును దీవించండి, నాతో మాతో మాట్లాడమని యేసయ్య నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈరోజు దేవుడు మనల్ని బలపరిచేటువంటి వాక్యం ఏమిటనగా, లోకము నుంచి మనము వేరు అగుట, లోకములో నుంచి మనము సపరేట్ అవ్వాలి. ఇది దేవుని యొక్క ఆలోచన. లోకంలోనే ఉన్నాము, లోకంలోనే పుట్టాము, లోకంలోనే పెరిగాము, లోకంలోనే మరణిస్తున్నాం. ప్రియులరా, మనము మన జీవన విధానం అంతా కూడా ఈ లోకంలోనే జరుగుతుంది, అది వాస్తవం. అయితే ఈ లోకంలో మనం ఏం చేస్తున్నామంటే, పుట్టాము, పెరిగాము, బ్రతుకుతున్నాము, తర్వాత మరణిస్తున్నాం. అయితే ఈ క్రమంలో ఏం జరగాలి అంటే, పుట్టడంలో తప్పులేదు, పెరగడంలో తప్పులేదు, తర్వాత జీవించిన విధానంలో తప్పులేదు, మరణించడంలో తప్పులేదు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, లోకమును, లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకూడదు. దేవుడికి మనకి ఇచ్చేటువంటి ఆజ్ఞ ఏమిటి? లోకమును కానీ లోకంలో ఉన్న వాటిని కానీ ప్రేమించకూడదు. లోకములో ఉన్న వాటిని, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకూడదు. ప్రియులారా గమనించండి, మనం ఏం చేస్తున్నామంటే లోకాన్ని ప్రేమిస్తున్నాం. లోకంలో ఉన్నదంతా కూడా నిజమే కావాలనుకుంటున్నాం. లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమించకండి అని దేవుడు ఎందుకు చెబుతున్నాడంటే, ఎవడైనా సరే లోకమును కనుక ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
లోకమును ప్రేమిస్తే తండ్రి ప్రేమ మనలో ఉండదు. మనలో ఏముంటుంది? లోకం ఉంటుంది. లోకంలో ఉన్నటువంటి ప్రతిదీ మన జీవితంలో, మన హృదయంలో ఉంటుంది. లోకాన్ని ప్రేమిస్తే మనము దేవుని ప్రేమించలేము, దేవుడు మనలో ఉండడు. మనము ధ్యాస అంతా కూడా ఎక్కడ ఉంటుంది? లోకంలోనే ఉంటుంది. అందుకే ప్రభు చెప్తుంది ఏమిటంటే, లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమించకుడి. ఎవడైనా సరే లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఏమి తండ్రి ప్రేమ ఉండకపోవడానికి గల కారణం ఏమిటి? ఏమిటి అంటే లోకంలో ఉన్నదంతా సరే ఏమిటి అనగా ఏమిటి? శరీరాశయు, నేత్రాశయు, జీవపడము, ఇవేవి కూడా తండ్రి వలన కలిగినవి కాదు. నేత్రాశ, జీవపుడము, శరీరాశ ఇవేవి కూడా తండ్రి వలన కలిగినవి కావు. కనుక ఏం చెప్తున్నాడు? తండ్రి వల్ల కలిగినది ఏదైతే ఉందో అది గనక నీలో కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుని ప్రేమ నీ మీద ఉంటుంది, నీలో దేవుని ప్రేమ ఉంటుంది, నువ్వు దేవుని కలిగి ఉంటావు. ఈ లోకాన్ని కనుక ప్రేమిస్తే దేవుని ప్రేమ నీలో ఉండదు. అందుకే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుమంటే ఆ ప్రేమ లేదు. ఎందుకని? దేవుని ప్రేమ నీలో ఉంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించగలుగుతావు. మనకల్లా ఉన్నదేమిటి? కేవలం ఈ లోకంలో ఉన్నది ఏమిటి అంటే దేవుడు చెప్తుంది ఏమిటంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము, ఇవే లోకంలో ఉన్నవి. అవి ఈ లోక సంబంధమైనవి, అవి దేవునికి సంబంధమైనవి కావు. నువ్వు ప్రత్యేకించబడాలి అనే ఉద్దేశం నీకుంటే, ప్రత్యేకించబడాలనే ఆలోచన నీకుంటే, ఓ బురదలో లేకపోతే నీళ్ళల్లో, బురద నీళ్ళల్లో తామర పువ్వు ఎలాగైతే అది ఉంటుందో, బురదలో తామర పువ్వు ఎలాగైతే ఉంటుందో ఆ పువ్వులాగా నువ్వు జీవించగలగాలి. ఆ పువ్వు ప్రత్యేకత ఏమిటి? ప్రత్యేకత ఏంటి చెప్పండి? బురదలో ఉన్నా నీళ్ళల్లో ఉన్నా అది ఎక్కడ ఎలా ఉంటుంది? అది స్వచ్ఛంగా ఉంటుంది. దానికి ఏమాత్రం కూడా బురద అంటదు. చక్కగా అది తన జీవితం అంతా కూడా ఎలాగుంటుంది? మురికి అంటనటువంటి స్థితిలో ఉంటుంది. మురికిలో ఉన్నా సరే, మురికిలో బ్రతుకుతున్నా సరే ప్రత్యేకమైనటువంటి విధంగా మార్చబడుతుంది. అలా నీ నా జీవితం కూడా ఎలాగ మార్చబడాలి అంటే, భూమిలో ఈ లోకంలో ఏముంది? లోకమంతా కూడా పాపములతో నింపబడింది. అందుకే దావీదు అంటాడు, లోకంలో పాపములో పుట్టి తిని పాపములో పెరిగి తిని అంటాడు. పాపంలో పుట్టినప్పుడు పాపంలో పుట్టాము. పాపం ఏముంది? పాపంలో పుట్టడం అంటే ఏమిటి? పాపం లోకంలో ఆల్రెడీ పాపం ఉంది. ఈ పాపలోకంలో మనం పుట్టాం కనుక, పాపలోకంలోనే మనం పెరుగుతున్నాం కనుక మనం ఏమవ్వాలి? దేవుని ఉద్దేశం ఏమిటి? సపరేట్ చేయబడాలి, వేరుపరచబడ్డాలి. మన చుట్టూ ఉన్న సమాజం కానీ, మన చుట్టూ ఉన్నటువంటి బంధువులు కావచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంత నివాసులు కావచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందో అది నీ మీద ప్రభావము చూపకూడదు. దాని యొక్క ప్రభావం నీ మీద చూపకూడదు. అది ఏమాత్రం ప్రభావం చూపకూడదు. అది సపరేట్ చేయబడాలి. లోకాన్ని కానీ లోకంలో ఉన్నవాడిని కానీ నువ్వు ఆలోచించకూడదు. లోకనాథులు ఏమిటి? లోకంలో ఉన్నవారు ఏమిటి ఆలోచిస్తారు? శరీరాశ, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం గురించి ఆలోచిస్తారు. నిద్ర లేచిన దగ్గర నుంచి ఏమి కట్టుకునుదుము, ఏమి ధరించదుము, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఇవే ఆలోచన. నిద్ర లేచిన దగ్గర నుంచి మానవుని యొక్క జీవన విధానంలో కావాల్సింది ఏదే? తిండి కొరకు, బట్ట కొరకు, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము, ఎలా జీవించాలి అన్న దాని గురించి తన జీవితం అంతా కూడా ఆలోచిస్తూ పోతుంటాడు. ఈ విధానంలో వాడు ఏం చేస్తున్నాడంటే అనేక ఆలోచనలకి వాడు చోటిస్తున్నాడు, అనేక ఆలోచనలకు వాడు ప్రేరేపించబడుతున్నాడు. అంతేకాదు కానీ ఈ లోకంలో ఉన్నవి నిజమే కావాలనుకుంటున్నాడు. శరీరాశ నిజము అనుకుంటున్నాడు, నేత్రాశ నిజం అనుకుంటున్నాడు, జీవపుడము నిజం అనుకుంటున్నాడు. వాటి వరకు వెంపర్లాడుతున్నాడు, వాటి కొరకు పోరాడుతున్నాడు. చివరికి ఏమీ సాధించలేక డీలా పడిపోతున్నాడు. శరీరాశ ఏముంది? ఏమీ లేదు. అందం మోసకరము, సౌందర్యం వ్యర్థము. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. ఎంత అందమున్నా సరే, ఎంత సౌందర్యం ఉన్నా సరే, ఎంత స్టార్ అయినా సరే ఏమైపోవాలి? ఆ శరీరము పురుగు తినేసేయాల్సిందే, మట్టిలో పెట్టేయాల్సిందే, కాలిపోవాల్సిందే, ఆ కట్టి మీద కాలిపోవాల్సిందే, ఆ మట్టిలో పూడ్చిపెట్టాల్సిందే.
శరీరాశ. ఈరోజు శరీరం గురించి నేత్రాశ అంతా కూడా దేని మీద ఆధారపడి ఉంది? అందము మీద ఆధారపడి ఉంది. నేత్రాశ అంతా దేని మీద ఆధారపడి ఉంది? అందము మీద ఆధారపడి ఉంది. అందమంతా కూడా దేని మీద ఆధారపడి ఉంది? శారీరక ఆశల మీద ఆధారపడి ఉంది. నేత్రాశ శరీరానికి పురుగొలుపుతుంది, శరీరము జీవపుడంబానికి పురుగొలుపుతుంది. జాగ్రత్త. ఇవన్నీ కూడా అలా ఉండి అలా మాయమైపోయేటువంటి గడ్డి పువ్వు లాంటి జీవితం. గడ్డి పువ్వు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. అలా విహరిస్తుంది, అలా పూస్తుంది, పూసినంతసేపు పూస్తుంది. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. కాసేపు ఆగితే అది వాడిపోతుంది. అంతే మానవ జీవితం, గడ్డి పువ్వు లాంటిది జీవితం. అలా చక్కగా కనిపించి అలా వాడిపోయేటువంటి జీవితం. అందుకే శరీరాశ, నేత్రాశ, జీవపుడము ఇవేవి కూడా తండ్రి వలన కలిగినవి కాదు, అవి శాశ్వతమైనవి కావు. వాటి మీద వ్యామోహంతో పెట్టుకొని వాటి మీదే నీ యొక్క జీవన విధానాన్ని కొనసాగించుకుంటే, వాటి మీద నీ మనసు పారేసుకుంటే, వాటి మీదే నీ జీవితాన్ని ఉంచుకుంటే ఏ విధమైనటువంటి ప్రయోజనం లేదు. వాటి నుంచి నువ్వు సపరేట్ అయిపోవాల్సిందే. నీకు ఏమి కావాలో ఆయనకు తెలుసు. నీకేమి కావాలో ఆయనకి తెలుసు. నువ్వు తినాలని తెలుసు, నువ్వు త్రాగాలని తెలుసు, నువ్వు ధరించుకోవడానికి బట్టలు కావాలని తెలుసు. నీకేమి కావాలో అన్నీ ఆయనకు తెలుసు. అవి అన్నీ కూడా ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు ఎప్పుడు చెప్పండి? పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకూడదు. అప్పుడు ముందు పైనున్న వాటి కొరకు వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. హల్లెలూయా. ఈ లోకంలో మనిషి చేస్తుంది ఏంటంటే కేవలము ఒక చైన్ లాగా తిరుగుతూ ఉంటుంది, ఒక చైన్ లాగా. నేత్రాశ శరీరాశ మీదకి వెళ్తుంది, నేత్రము శరీరం మీదకి వెళ్తుంది, శరీరము జీవోడము మీదకి వెళ్తుంది. చైన్ ఇదంతా కూడా. కనుక ఇవన్నీ కూడా అలా ఉన్నంతసేపే, వయసు ఉన్నంతసేపే, రంగు ఉన్నంతసేపే, సౌందర్యం ఉన్నంతసేపే. సౌందర్యం వ్యర్థము అంటాడు. వ్యర్థము, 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 అంతా వ్యర్థము. ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థము. దేని కొరకు ప్రాకులాడుతున్నావు? ఇదంతా కూడా వ్యర్థము. ఇదంతా తండ్రి నుంచి వచ్చింది కాదు, ఇదంతా కూడా కల్పితం అయిపోయింది. ఇదంతా కూడా నీ ముందు రంగుల ప్రపంచం నీ ముందు ఉంది. అదంతా నిజమే అనుకుంటున్నావు. శరీరాశ, నేత్రాశ ఇవేమి నీ జోలికి రాని మాక, సపరేట్ చేసుకో.
సపరేట్ చేసుకుని మరి దేనికోసం ప్రోకలాడాలి? ఏమంటాడంటే పై వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకూడదు. మరొక వాక్యంలో ఏమంటాడంటే నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలువారై ఉండక వాటిని ఖండించండి. ఏమిటి చెప్పండి? నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండకుండా. యోహాను సువార్త ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11వ వచనంలో ఈ మాట ఉంటుంది. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించండి, వాటిని ఖండించండి. నిష్ఫలమైనవి అవి, ఉపయోగం లేనటువంటివి, ఉపయోగం లేనటువంటి. అందమైనటువంటి వస్త్రధారణ ఎవరి కోసము? అందమైనటువంటి అలంకరణ ఎవరి కోసము? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? లేనిపోయిన దరిద్రాన్ని నెత్తిన పెట్టుకోవడం తప్పితే, లేనిపోయినటువంటి సమస్యలను తగిలించుకోవడం తప్పితే, లేనిపోయినటువంటి పరిస్థితులను మీదకు తెచ్చుకోవడం తప్పితే ఏమైనా ఉపయోగం లేదు. ఇవన్నీ కూడా ఏమిటి? శరీరాశ, నేత్రాశ, జీవబుడము. కనుక వీటి జోలికి మనం పోకూడదు. ఇవన్నీ కూడా నిష్ప్రయోజనమైనవి, ఉపయోగం లేనివి, అంతేకాక నిష్ఫలమైనవి. నిష్ఫలమైన అంధకార క్రియల్లో, అంధకార క్రియలు అంటే ఇవన్నీ కూడా అంధకార క్రియల్లో పాలివారే ఉండకండి. పాలివారే అనుకుంటే అంటే వాటిలో మీరు జత కట్టకండి, వాటి సహవాసానికి మీరు వెళ్ళకండి, వాటిని ప్రోత్సహించకండి, వాటిని ఆచరించకండి, వాటిని అనుసరించకండి. మీరు సపరేట్ అవ్వండి. ఏది ఉత్తమమో అది మీరు రుచి చూచి తెలుసుకోండి. ఆనాడు ఒక ఆమె అందరినీ తెచ్చారు, అందరినీ తెచ్చారు రాణిగా చేయటానికి. అందరినీ అలంకరించారు, అందరికీ మంచి భోజనం ఏర్పాటు చేశారు. ఆమె మాత్రం అంది, నాకు ఇవేమీ వద్దండి, నేను సాధారణంగానే ఉంటాను. నా దేవుడు నాకు ఇచ్చినటువంటి రూపము నాకు అవుతుంది, నా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆకారం నాకు ఉంది, మీరు ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఏవి నాకు వద్దు, నేను ఇలాగే ఉంటాను, నన్ను ఇలాగే ఉండనివ్వండి. లేదమ్మా రాజుగారు ఒప్పుకోడు, పర్లేదు, రాజుగారు ఒప్పుకోకపోతే పర్లేదు, నో ప్రాబ్లం, నేను ఇలాగే ఉంటాను, నన్ను ఇలాగే రెడీ చేయండి. అట్టహాసంగా రెడీ చేయమాకండి, సౌందర్యంగా రెడీ చేయమాకండి, నాకు ఉన్న అందం చాలు, మెరుగులు రుద్దకండి, ఏమి చేయమాకండి, నన్ను తీసుకెళ్ళి రాజుగారి ముందు అలాగే నిలబెట్టండి.
అందరూ వచ్చారు, నిలబడ్డారు, రకరకాలుగా అలంకరించుకున్నారు. ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి స్త్రీలందరూ కూడా. రాజుగారి యొక్క కనుచూపు ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? ఇదిగో ఒక ఆమె అలంకరణ లేకుండా, అదిగో నిమ్మలమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ఆ ముఖం మీదకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోవటంతోనే ఇదిగో ఈ అమ్మాయిని ఓకే చేయండి రాణిగా, మహారాణి, చక్రవర్తి అయినా, మహాచక్రవర్తి అయినా, ఈ ప్రపంచానికి చక్రవర్తి, చక్రవర్తి భార్య ఏమే మహారాణి, ఆమె పేరే ఎస్తేరు. ఎస్తేరు మహారాణి. ఏ దేవుడు ఎప్పుడైతే నిన్ను హెచ్చించాలనుకుంటాడో తెలుసా? ఈ లోకాన్ని నువ్వు వదిలేసినప్పుడు, లోక ఆశలు వదిలేసినప్పుడు, లోక క్రియలను వదిలేసినప్పుడు, లోకంలో ఉన్నదంతా కూడా జీవముడము, శరీరాశ, నేత్రాశ అని నువ్వు ఎరిగినప్పుడు ఆయనకి ఏం కావాలో ఆయనకి నీకేం కావాలో ఆయనకి తెలుసు కనుక ఆయన ఏం చేస్తాడో తెలుసా? నువ్వు చీకొట్టింది ఏదైతే ఉందో, నువ్వు చీదరించుకున్నది ఏదైతే ఉందో, నువ్వు వెలివేసింది ఏదైతే ఉందో, దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అది చూసి నా బిడ్డ లోకంలో కానీ లోకంలో ఉన్న వాటినైనా కానీ ప్రేమించలేదు కనుక నేను ఇప్పుడు అమ్మాయిని నేను ప్రేమిస్తా, అమ్మాయిని ఉన్నతమైన స్థితిలో ఉంచుతా. కనుక అలాంటి జీవితం నీకు కావాలి, నాకు కావాలి, మనకు కావాలంటే మనం ఏం చేయాలి? లోకం నుంచి వేరుపరచబడాలి. అందరూ చేస్తున్నారండి, అందరూ వేరు, నువ్వు వేరు. అందరూ వేరు, నువ్వు వేరు. నువ్వు ప్రత్యేకించబడిన దానివి, దేవుని చే ఏర్పరచబడ్డ దానివి, దేవుడు పిలుచుకున్న దానివి, దేవుడు తన రక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్న దానివి, కొనుక్కున్నవాడివి. నువ్వేమవ్వాలి? సపరేట్ అవ్వాలి. లోకంలో అందరూ చేస్తున్నారంటే నువ్వు దేవుని ప్రార్థనకి రావడం అనవసరం, మందిరానికి రావడం అనవసరం, నేను దేవుని బిడ్డనని చెప్పుకోవడం అనవసరం, దేవుని కృపలో నేను ఉన్నానని చెప్పుకోవడం కూడా వ్యర్థమే, క్రైస్తవురాలివి అని చెప్పుకోవడం కూడా వ్యర్థమే. ఏమవ్వాలి? సపరేట్, వేరుపరచబడాలి. కనుక లోక సంబంధమైన వాటి మీద మీరు మనసు పెట్టుకొనక ఎవరి మీద పెట్టుకోవాలి? పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకండి. పైనున్న వాటి మీదే, ఆత్మీయమైనటువంటి వాటి మీదే, దేవుని మీదే మీరు మనసు పెట్టుకోవాలి. దేవుని యొక్క తలంపుల మీదే మనసు పెట్టుకోవాలి. దేవుని యొక్క క్రియల మీదే మనసు పెట్టుకోవాలి. దేవుని యొక్క పనిలో నిమగ్నమయ్యేటువంటి ఆలోచనలు మనలో రేకెత్తించాలి. ఈ లోక సంబంధమైన వాటి గురించి ఆలోచిస్తే ఏమిటి?
నిరాశ, నిస్పృహ తప్ప ఏమి లేవు. పైనున్న వాటిని వెతుకు, పైనున్న వాటి మీద మనసు పెట్టుకో, పైనున్న వాటి మీదకు కనిపెట్టుకొనుండు. దేవుని మీద ఆధారపడు, దేవుని ప్రేమించడం నేర్చుకో. దేవుడు నిన్నెప్పుడు ప్రేమిస్తున్నాడు ఆయన. కానీ నువ్వు బయట ఉన్న వాటి మీద ప్రేమ పెట్టుకుంటే ఆయన నిన్ను ప్రేమించడం మానేస్తాడు. ఆయన నిన్ను ప్రేమించడం మానేస్తే నీకున్నదంతా కూడా సున్నా. ఎవడు చెప్పు? అందమున్నా సున్నే, డబ్బున్నా సున్నే, అధికారం ఉన్నా సున్నే, హోదా ఉన్నా సున్నే, ఏమున్నా సరే సున్నా, గుడ్డు సున్నా, గుడ్డు సున్నా, గుడ్డు సున్నా. తెలుసు కదా గుడ్డు సున్నా, జీరో. ఈ జీరో ఎన్ని ఉన్నా సరే, నీకు ఈ లోకంలో ఎన్ని ఉన్నా సరే, యేసు లేకుండా, దేవుడు నీ పక్షాన లేకుండా అన్నీ కూడా వ్యర్థమే. సున్నాకు విలువ లేదు, విలువ లేదు, నీకు కూడా విలువ లేదు. నీకు విలువ రావాలంటే నీ పక్కన చేరాలి. ఒకటి విలువ రావాలంటే ఒకటి చేరితేనే విలువ వస్తుంది, లేకపోతే సున్నా, శేషం సున్నా, విలువ లేదు. నీ విలువ రావాలంటే, సున్నాకు విలువ రావాలంటే ఒకటి చేరాలి. ఆ ఒకటి క్రీస్తు. నువ్వు క్రీస్తుని ప్రేమించి ఆయన నీ పక్కన పెట్టుకోవాలి. నువ్వు క్రీస్తుని కనుక ప్రేమిస్తే ఆయన నీ దగ్గరికి వస్తాడు, నీ పక్కన నుంచి ఉంటాడు. నీ పక్కన నుంచున్నప్పుడు నీకు విలువ. సున్నా ముందు విలువ, ఒకటి పెట్టినప్పుడే విలువ 10గా మార్చబడుతుంది. నువ్వు ఎన్ని సున్నాలు పెట్టినా సరే, ఒకటి లేకుండా ఎన్ని సున్నాలు పెట్టినా అది గుడ్డు సున్నా, గుడ్డు సున్నా, గుడ్డు సున్నే. ఎన్ని సున్నాలైనా సరే, ఒక గుడ్డు సున్నా ఒక గుడ్డు సున్నే, రెండు గుడ్డు సున్నాలు రెండు రెండు పెట్టినా, మూడు పెట్టినా, నాలుగు పెట్టినా, ఎన్ని పెట్టినా అది గుడ్డు సున్నానే, విలువ లేదు. ఒకటి కనుక ఉందనుకో, నీ యొక్క విలువ పెరుగుతుంది. అదే క్రీస్తు మీద నీవు మనసు పెట్టుకొని, క్రీస్తు మన మీద ఆయన పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వమ్ము చేయకుండా, ఈ లోకనాథుడితో నువ్వు జత కట్టకుండా, ఈ లోకంతో నువ్వు కలవకుండా సపరేట్ చేయబడాలి. ఎలాగా? తామర పువ్వు జీవితంలో ఎలాగైతే బురదలో పుడుతుంది, బురదలో పెరుగుతుంది, బురదలో ప్రకాశిస్తుంది, కానీ బురదను తన మీద అంటనీయదు. అలా నీ జీవితాన్ని నువ్వేం చేయాలి? సపరేట్ చేసుకోవాలి, సపరేట్ చేసుకోవాలి.
చాలామంది అంటుంటారు విచిత్రమైనటువంటి, నేను బురదలో మునుగుతున్నావు, బురదలో మునిగినప్పుడు ఖచ్చితంగా నీకు బురద అంటుతుంది. నువ్వేం చేయాలి? బురద కడుక్కోవాలి. బురద కడుక్కోకపోతే ఏమవుతుంది? ఈరోజు చాలామంది ఏమిటంటే మనకి ఆత్మీయ స్థితికి బాప్టిజం అవసరం లేదు, రక్షణ అవసరం లేదంటారు. మన జీవితం అంతా కూడా ఎక్కడ ఉంది? బురదలో ఉంది. మరి బురదను కడుక్కోవాల్సిన అవసరం మనకు ఉందా లేదా? ఉంది. ఆత్మీయంగా మనం ఏం చేద్దాం? ఆ అంటినటువంటి మలినాన్ని, అంటినటువంటి బురదని మనం కడుక్కొని మనం ఏమవ్వాలి? సపరేట్ చేయబడాలి, వేరుపరచబడాలి. వేరుపరచబడేటువంటి స్థితిలో నువ్వు నేను ఉందాం. తలలు వంచండి, ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల రాజ్యాన్ని కృపందాలు. నాతో మాట్లాడారు, మాతో మాట్లాడారు, బట్టి నీకేమో ఇంకేం కాక. పైనున్న వాడి మీద కానీ భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టుకోకండి. నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలువారై ఉండక వాటిని ఖండించండి. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించకండి. ఎవడైనను సరే లోకమును కానీ లోకంలో ఉన్నవాటినైనా కానీ ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవోడము అని మీరు చెప్పారు. ఇవేవి కూడా మీ వల్ల కలిగినవి కాదు ప్రభువా. ఇవన్నీ కూడా లోక సంబంధమే. లోక సంబంధమైన వాటి మీదే మా మనసు పారేసుకుంటున్నా. అది ఎంత మాత్రం కూడా మేము అలా చేయక, అయ్యా తండ్రి ప్రభువా, మీ వైపు మేము చూసేటువంటి కృపను తెచ్చేయండి. పైనున్న వాటి కొరకే మేము ప్రాకులాడేవారుగా, పైనున్న వాటి కొరకే మేము కనిపెట్టుకునేవారుగా. అయ్యా, ఈ లోక సంబంధమైనవి ఏవి కూడా శాశ్వతం కాదు. అలా కనిపించి మాయమైపోయేటువంటి వాటి మీదే మా మనసును పెట్టుకుంటున్నాం. అలాంటి స్థితిలో మేము ఉండకుండా పైనున్న వాటి కొరకు ఎదురు చూసేటువంటి కృపను తెచ్చామని, మీ వైపే మేము తేరి చూసేటువంటి వారిగా ఉండుట కృపను తెచ్చామని. మాకేం కావాలో మీకు తెలుసు. మా ఆర్థిక స్థితులు, మా పరిస్థితులు సమస్తం ఎరిగిన దేవుడు నీకే మహిమ కలుగును గాక. అవన్నీ మీకు దయచేస్తాను. మీరు చేయాల్సిందల్లా పరసంబంధమైన వాటిని ఎతకండి, అప్పుడు మీకు అవన్నీ కూడా దొరుకుతాయని మీరు వీరితో మాట్లాడారు. అని బట్టి కొంత తెలియజేస్తారా. మీరు చేయవలసిందల్లా ఏమీ లేదు. ఈ లోకం నుంచి సపరేట్ అవ్వండి. లోకంలో ఉన్న వాటిని సపరేట్ అవ్వండి. లోకనాథులతో జత కట్టకండి. లోకంలో ఉన్న వాటితో మీరు వెంపర్లాడకండి. అవన్నీ కూడా ఈ లోక సంబంధమైనవి, లోక సంబంధమైనవి, దేవుని సంబంధమైన వాటి కొరకే కనిపెట్టండి అని నాతో మాట్లాడారు, మాతో మాట్లాడారు. లైవ్ ద్వారా మా వీక్షిస్తున్నట్టు ప్రతి బిడ్డతో మాట్లాడారు. అని బట్టి నీకు మహిమ కలుగును గాక. చేరవచ్చి నీ బిడ్డలు దీవించండి, ఆశించండి. లైవ్ ఎంతమంది అయితే వీక్షిస్తున్న వారిని దీవించిన కృపలో బలపరచమని, ఆశీర్వదించమని, నాతో మాతో మా అందరితో కూడా మాట్లాడిన విధానం బట్టి నీకే మహిమ కలుగును గాక. అయితే ప్రభా, నీ చిత్తం అయితే ప్రభా, మరొక దినం మేమంతా కూడా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన కూడిక ముగించబడింది. సెలవు తీసుకుందాం. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Praise the Lord.